ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాలను అనుసరించి సాంస్కృతిక సారథి చైర్మన్ గుమ్మడి వెన్నెలక్క గారి యొక్క సలహాల మేరకు, సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, సమాచార మరియు పౌర సంబంధాల శాఖ వారి పర్యవేక్షణలోని మన యొక్క నేరేడుచర్ల మండలంలోని ఈ యొక్క చిల్లేపల్లి గ్రామ పంచాయతీకి నేను రాగానే ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, ఈ కార్యక్రమంలో భాగస్వామైన గ్రామ అక్కాయిలకు, అన్నదమ్ములందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు, సీజనల్ వ్యాధుల పట్ల, గంజాయి డ్రగ్స్ నిర్మూలన పైన అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలపైన తెలంగాణ సాంస్కృతిక సారథి కొల్లు లక్ష్మణ్ కళాబృందం చేత ఈరోజు ఇందిరా వన మహోత్సవం మీద మన గడ్డ ఉదయం ఒక పాట.
ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. హరితవనము ఆగమయ్యిందిరా, మనిషి బతుకు రోగమయ్యిందిరా. హరితవనం ఆగమయ్యిందిరా, మనిషి బతుకు రోగమయ్యిందిరా. పచ్చాని చెట్లన్నీ పాడాయరా, పచ్చాని చెట్లన్నీ పాడాయరా, పల్లె బతుకులన్నీ మోడాయరా. పొద్దున్నే పెద్ద మైసమ్మ గుడి కాడ చిన్న పెద్దాలంతా కూడేదిరా. చల్లని యాప చెట్టు కింద చేరి మంచి చెడులు మాట్లాడేదిరా. యాప చెట్టు నేడు లేదాయరా, యాప చెట్టు నేడు లేదాయరా, పల్ల పుల్ల కూడా కరువాయరా. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. ఊరి బయటికెళ్ళి ఏ దిక్కు పోయినా చింత మామిడి తోపులుండేదిరా. ఊరి బయట మర్రి చెట్టుండేరా, సంచారులు వాడ దిగుతుండేరా. మర్రి చెట్టు నేడు లేదాయరా, మర్రి చెట్టు నేడు లేదాయరా, సంచారులకు నీడ కరువాయరా. కమ్మాడి సత్తన్న కొలికాడ చల్లని చింత చెట్టు నీడ, చింత చెట్టునేరా.
కచేరు కాడ రాయి చెట్టు కింద ఊళ్ళకి వచ్చేటి సరుకుల మేజాడ.
ఊళ్ళకి వచ్చేటి సరుకులమ్మే జాడ, ఊళ్ళకి వచ్చేటి సరుకులమ్మే జాడ.
రావి చెట్టు నేడు లేదాయరా,
రావి చెట్టు నేడు లేదాయరా,
రావి చెట్టు నేడు లేదాయరా,
రావి చెట్టు నేడు లేదాయరా,
బతుకు తెరువు కూడా బరువాయరా.
ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా.
ఆ ఊరు చుట్టూ ఉన్న కళ్ళ ఈదుల కళ్ళు కుండలు పొంగి పారేదిరా.
కళ్ళు కుండలు పొంగి పారేదిరా, కళ్ళు కుండలు పొంగి పారేదిరా.
ఇంటిలో పెంచిన నాటు కోడి పుంజు దావతికి అక్కరొచ్చేదిరా.
దావతికి అక్కరొచ్చేదిరా, దావతికి అక్కరొచ్చేదిరా.
ఆ తల్లు ఈదులు నేడు లేవాయరా,
తల్లి ఈదులు నేడు లేవాయరా,
తల్లు ఈదులు నేడు లేవాయరా,
తల్లి ఈదులు నేడు లేవాయరా.
కమ్మని కళ్ళేమో కరువాయరా.
ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. ఆనాటి ఆ చెట్టు నీడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా. నీడనిచ్చే చెట్టు జాడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా, నీడనిచ్చే చెట్టు జాడేదిరా.